హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి 3 సోమవారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి చవితి, రాత్రి 10 గంటల 30 నిమిషాల వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం రేవతి, ఉదయం 10 గంటల 43 నిమిషాల వరకు. యోగం శుక్లం, మధ్యాహ్నం 12 గంటల 59 నిమిషాల వరకు. కరణం వణిజ, ఉదయం 11 గంటల 41 నిమిషం వరకు. తదుపరి భద్ర, రాత్రి 10 గంటల 30 నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5 గంటల 19 నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాల నుండి 1 గంట 22 నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషాల నుండి 3 గంటల 42 నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం 8 గంటల 28 నిమిషాల నుండి 9 గంటల 58 నిమిషాల వరకు. మరల రాత్రి 2 గంటల 20 నిమిషాల నుండి 3 గంటల 49 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6 గంటల 23 నిమిషాలు, సూర్యాస్తమయం 6 గంటల 2 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.